మనం ఈ వీడియోలో ఓల్డ్ shirt తోటి రైస్ బ్యాగ్ తోటి బ్యాగ్ అయితే స్టిచ్ చేసుకుందాం అనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. మనకు ఓల్డ్ షర్టును రైస్ బ్యాగ్ ఉంటే సరిపోద్ది. ఒకవేళ మీకు రైస్ బ్యాగ్ లేనట్టయితే ఇప్పుడు మనకు షాపింగ్ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదండి, ఆ బ్యాగ్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం అయితే నేనైతే రైస్ బ్యాగ్ యూస్ చేశాను. నేనైతే ఇక్కడ షర్టుకున్న పాకెట్ అయితే నేను ఏం తీసేయలేదండి, అలానే ఉంచాను. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు మనకు సపరేట్గా పర్స్ అనేది క్యారీ చేయాలి అంటే ఆ పర్స్ క్యారీ చేయడము, అందులో వెజిటేబుల్స్ పెట్టుకోవడం మన బ్యాగ్లో కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదండి. డైరెక్ట్ మనము షర్ట్కి వచ్చిన పాకెట్ అలానే ఉంచుకుంటా మనం అందులో మనీ కూడా పెట్టుకోవచ్చు, ఈజీగా ఇవ్వచ్చు అనమాట. ఇది స్టిఫ్గా ఉంటుంది కాబట్టి కింద పెట్టి కూడా మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు యూజ్ చేసుకోవచ్చు.
మిషన్ లేదన్న వాళ్ళు, మళ్ళీ Stitching కూడా హ్యాండ్తో ఇబ్బంది అవుతుంది అన్న వాళ్ళైతే మనకు బయట మార్కెట్లో గ్లూ గన్ దొరుకుతుందండి. ఆ గ్లూ గన్ సహాయంతో మనమైతే స్టిచ్ చేసుకోవచ్చు. మనకు షర్టును రైస్ బ్యాగ్ అయితే ఈజీగా స్టిక్ ఆన్ అవుతుంది మనకు గ్లూ గన్ వల్ల. వాటి సహాయంతో మనమైతే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది గ్లూ గన్ వల్ల.
చూడండి, నేనైతే ఇక్కడ ఓల్డ్ షర్టును పాకెట్ ఉందండి. మీ నేను ఇక్కడ పాకెట్కి మీద క్లిప్ అంటే బటన్ వచ్చేది నేను యూజ్ చేశాను. అంటే మనీ పడిపోకుండా పాకెట్లో నుంచి అని చెప్పేసి నేనైతే ఇక్కడ బటన్ ఉన్నదే తీసుకున్నానండి. ఎవరైనా తీసుకుంటారనే భయం కూడా ఏం అవసరం లేదు, ఎందుకంటే మనకు బటన్ వచ్చింది కదండి మీద. ఒకవేళ మీకు బటన్ లేకపోతే మనం బటన్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు అండి.
మనకు పాకెట్ వచ్చింది కాబట్టి సపరేట్గా క్యారీ బ్యాగ్ అనేది ఏం అవసరం లేదండి క్యారీ చేయడం.
చూడండి, నేనైతే ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. మీరు ఇలా కాకుండా డైరెక్ట్ టూ హ్యాండ్స్ కట్ చేసుకొని కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పాకెట్ మీది వరకు అయితే కట్ చేసుకున్నానండి. చూడండి, నేనైతే ఇక్కడ పాకెట్ వరకు అయితే నేను కట్ చేసుకున్నాను. మనకైతే shirt మొత్తంలో సరిపోతుందండి, వేరే సపరేట్ క్లాత్ అనేది ఏం అవసరం లేదు. నేను చూడండి ఇక్కడ బటన్స్ కూడా ఏం తీయట్లేదు, పాకెట్ అలానే ఉంచాను, బటన్స్ కూడా అలానే ఉంచాను. మనకి ఎంత సైజ్ అయితే ఈ shirt ఉందో అంత సైజులో రైస్ బ్యాగ్ కట్ చేసుకుంటే సరిపోద్దండి. దీనికి మెజర్మెంట్స్ అంటూ ఏం లేదండి. నేను ఇక్కడ కంప్లీట్ shirt అయితే తీసుకున్నానండి. జస్ట్ మనం కాలర్ వరకు అయితే నేను కట్ చేసుకున్నాను, మొత్తం shirt అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనకు పాకెట్ ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేను shirt మొత్తం అయితే నేను తీసుకున్నాను. ఒకవేళ మీకు కొంచెం చిన్నగా కావాలనుకుంటే పాకెట్ కిందికి తీసుకోండి, బ్యాగ్ అనేది చిన్నగా వస్తుంది. నేనైతే ఇక్కడ మొత్తం తీసేసుకున్నాను. మనకు పాకెట్ రావాలి కదా, మనీ పెట్టుకోవడానికి పాకెట్ వస్తే కొంచెం మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే పాకెట్ మీద వరకు అయితే నేను తీసుకున్నాను. మనము రైస్ బ్యాగ్ షర్టుకి టూ ఇంచెస్ తక్కువ తీసుకోవాలండి. ఇప్పుడు మనం shirt మెజర్మెంట్ చేస్తాం కదా, దాని సైజ్ కంటే టూ ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మనము షర్టుని డైరెక్ట్ ఫోల్డ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ, పైపింగ్ అలాంటిది ఏమీ వేయట్లేదు. ఒకవేళ మీరు పైపింగ్ వేయాలనుకుంటే డైరెక్ట్ shirt సైజే తీసుకోండి రైస్ బ్యాగ్ కూడా. నేను ఇక్కడ పైపింగ్ అలాంటిది ఏమి వేయట్లేదండి, డైరెక్ట్ ఫోల్డ్ చేసుకుంటున్నాను. టూ ఇంచెస్ తక్కువ తీసుకుంటే మనకు shirt అనేది కొంచెం ఎక్కువ వస్తుంది కదా, టూ ఇంచెస్ ఎక్కువ వస్తుంది shirt, మనం ఫోల్డ్ చేయడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి నేనైతే టూ ఇంచెస్
తక్కువ తీసుకున్నాను రైస్ బ్యాగ్. ఇక్కడ మనకు కాలర్ దగ్గర వస్తుంది కదండి క్లాత్, ఆ క్లాత్ అయితే నేను తీసుకున్నాను. కొంచెం అక్కడ కాలర్ దగ్గర నేమ్ వచ్చిందని చెప్పేసి ఆ నేమ్ కూడా నేను కట్ చేసుకొని అది ఫోల్డ్ చేసుకుంటే మనకి హ్యాండిల్ లాగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ కాలర్ దగ్గర క్లాత్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు ఫుల్ హ్యాండ్స్ షర్ట్ తీసుకున్నట్టయితే బ్యాగ్కి డైరెక్ట్ ఫుల్ హ్యాండ్స్ షర్టులోనే మనకు హ్యాండ్లోనే వచ్చేస్తూ ఉంటుంది మనకి హ్యాండిల్ది, ఎందుకంటే అది కొంచెం పొడుగా ఉంటుంది కదా హ్యాండ్. ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్స్ తీసుకున్నాను కాబట్టి నాకు కాలర్లో వచ్చేసింది. ఇక్కడ నెక్ దగ్గర క్లాత్ ఉంటుంది కదండి, అక్కడనే వచ్చేసింది. నేను అక్కడ తీసుకున్నాక చూడండి, నేనైతే ఇక్కడ మనకు రైస్ బ్యాగ్ కట్ చేసుకున్నాక విడిపోతుంది కదా జాయింట్, అలా నేను జాయింట్ వేసుకున్నాక నేను డైరెక్ట్ ఆ రైస్ బ్యాగ్లోకే నేను మిగతా షర్ట్ కవర్ చేసుకున్నాక నేను ఫోల్డ్ చేసుకుంటున్నానండి. మీరు వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి, ఇలా నేను ఫోల్డ్ చేశాను. ఒకవేళ మీకు ఫోల్డింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది, స్టిచ్చింగ్ ఇబ్బంది అవుతుంది అని అనుకున్న వాళ్ళైతే పైపింగ్ చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ పొడవు అండ్ వెడల్పు త్రీ ఇంచెస్లో నేను కట్ చేసుకొని మనకు ఎల్ షేప్లో వచ్చేస్తుందండి కటింగ్. అక్కడ మనకు మిడిల్ పాయింట్లో మనము అటాచ్ చేసుకొని మనం స్టిచ్ చేసుకుంటే మనకైతే బ్యాగ్ అనేది అయిపోతుందండి. చూడండి, చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. మిషన్ లేని వాళ్ళు, చేత్తో కూడా కుట్టడం రాని వాళ్ళైతే ఇంకొక సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. మనకు డైరెక్ట్ పిన్ పంచ్ దొరుకుతుంది కదండి, పిన్స్ వేసి పిన్ చేస్తారు. ఆ పిన్ తోటి మనం డైరెక్ట్ రైస్ బ్యాగ్ని స్టిచ్ చేస్తే మనకైతే అయిపోతుందండి బ్యాగ్ అనేది. ఎందుకంటే ఇది రైస్ బ్యాగ్ కాబట్టి మనకు పిన్స్ కూడా అవుతుంది. ఆ క్లాత్ అంటే కొంచెం చినిగిపోతుంది అని చెప్పేసి పిన్ దగ్గర మనకు కొంచెం క్లాత్ అనేది పిగులుతుందని చెప్పేసి మనమైతే కొంచెం భయపడుతూ ఉంటాం కదా. ఇది రైస్ బ్యాగ్ కాబట్టి మనకైతే మంచిగా స్టిక్ అవుతుందండి. పిన్స్ అనేది మంచిగా ఈజీగా అయిపోతుంది. ఇంకా చాలా సింపుల్ అండ్ ఈజీగా మనమైతే పిన్స్ చేసేసి బ్యాగ్ అయితే రెడీ చేసుకోవచ్చు. హ్యాండిల్స్ దగ్గర కూడా పిన్ చేస్తే మనకైతే ఆగుతుందండి. ఒక టూ త్రీ పిన్స్ గట్టిగా వేస్తే మనకైతే హ్యాండిల్స్ దగ్గర కూడా ఆగుతుంది. చేతితో అన్న వాళ్ళు నీడిల్ తోటి స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ మిషన్ మీద ఈ హ్యాండిల్స్ దగ్గర ఇబ్బంది అవుతుంది అన్న వాళ్ళైతే హ్యాండ్తో కూడా స్టిచ్ చేసుకోవచ్చండి హ్యాండిల్స్. చూడండి, ఇక్కడ నేను వెజిటేబుల్స్ అన్నీ పెడుతున్నాను. మనకు బ్యాగ్ అనేది కొంచెం పెద్దగా వచ్చింది కాబట్టి మనకు ఎన్ని సరుకులు అన్నా కూడా పడుతుందండి. మనము ఎట్ ఎ టైమ్ మార్కెట్కి ఉన్న షాప్కి వెళ్ళి మనకు సామాన్లు కూడా తెచ్చుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను మనీ పెట్టి నేను ఇక్కడ మీద బటన్ పెడితే మనకైతే మనీ అనేవి బయటికి కూడా ఏం రావండి. అసలు మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మనకు పర్స్ లేకుండా కూడా మనం జస్ట్ బ్యాగ్ తీసుకొని వెళ్ళొచ్చు మార్కెట్కి. మనీయే కాకుండా ఫోన్ కూడా మనకి ఇందులో పడుతుందండి. ఫోన్ కూడా మనం క్యారీ చేయొచ్చు. హ్యాండ్లో పట్టుకోకుండా ఇందులో మనము పాకెట్లో కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ బాగా సామాన్లు అయితే మనకు ఫోన్ కూడా పట్టుకోవడానికి ఇబ్బంది అవుతూ ఉండి బ్యాగ్లోనే వేస్తాం కదా, అందుకని చెప్పేసి ఇలా మనము పాకెట్ స్టిచ్ చేసుకుంటే పాకెట్లో పెట్టుకోవచ్చు, మనీ క్యారీ చేయొచ్చు, ఫోన్ కూడా క్యారీ చేయొచ్చు. చాలా మంచి యూజ్ అవుతుందండి. అసలు చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చూడండి, ఇక్కడ బటన్స్ కూడా ఏం రిమూవ్ చేయలేదు కాబట్టి అదొక డిజైన్ లాగా మనకు ఫ్రంట్ లుక్లో కనిపించింది. చాలా మంచిగా కూడా ఉంది నీట్గా. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.